పబ్లిక్ అవేర్నెస్ కోసం ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాను. ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. ఈ ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. మీకు తెలిసినప్పటికీ మళ్ళొకసారి అవేర్నెస్లో భాగంగా ఉంటుందని ఈ వీడియోని అయితే పెడుతున్నాను. మనం ఏదైతే కొన్ని వ్యసనాలకు బానిస అవుతామో అందులో ముఖ్యంగా గుట్కా, ఖైనీ, పాన్ మసాలా కావచ్చు. ఇందులో ఖచ్చితంగా ఈ ఈ ఇంగ్రీడియంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఇంగ్రీడియంట్ ఏంటంటే చాలియా పోకా అని అంటుంటాం. ఎక్కువసేపు నమలడానికి అలాగే ఒక రకమైనటువంటి టేస్ట్ రావడానికి కోసం చాలా అన్ని బ్రాండ్లలో ఈ చాలియా అనేది ఇంగ్రీడియంట్ కలుపుతూ ఉంటారు. వాస్తవానికి ఇది ఒక చెట్టు నుంచి వచ్చినప్పటికీ దీనివల్ల చాలా రకాల నష్టాలు అయితే కలుగుతాయి. ఫస్ట్ ఇది ప్రాసెస్ ఏంటంటే చెట్టు నుంచి నేరుగా తీసుకుని వచ్చి దీన్ని ఒక రకమైనటువంటి కెమికల్లో యాడ్ చేసి ఉడకబెడతారు. ఉడకబెట్టిన తర్వాత దీనిలోంచి న్యాచురల్గా వచ్చే ఒక కలర్ ఏదైతే ఉందో మనం పాన్ మసాలా గుట్కాలో దీన్ని కలిపి తింటుంటే మన పంటిపై ఉన్నటువంటి ఒక ఎనామిల్ లేయర్ లాంటిది అది డ్యామేజ్ అయ్యి ఒక గారలాగా పట్టుకుంటుంది. అలాగే ఇది అలా కంటిన్యూగా తీసుకుంటుంటే భవిష్యత్తులో చిగుళ్ళకు వచ్చే క్యాన్సర్ కావచ్చు, అలాగే పంటి క్యాన్సర్ కావచ్చు, అలాగే దవడ క్యాన్సర్ వచ్చే ప్రమాదం అయితే చాలా వరకు ఉంటుంది. ఆడియన్స్ కోసం కట్ చేసినటువంటి ఈ చాలియా పోకల్ని తీసుకొని వచ్చి ఉడకబెట్టి అందులో వచ్చే ఒకలాంటి రంగుని మీకు చూపిస్తాను. ఈ పోకల్లోంచి వచ్చే ఈ కలర్ ఏదైతే ఉందో ఈ బొగరు లాంటి ఈ కలర్ని మనం ప్రతిరోజు గుట్కా ఖైని కావచ్చు, పాన్ మసాలాలో రోజు తింటూ ఉంటే మన నోటికి సంబంధించిన క్యాన్సర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. దవడ క్యాన్సర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాసేపు ఉడకబెట్టిన తర్వాత దీనిలోంచి వచ్చే ఒగరు లాంటివి ఒక కలరు మనకు ఎలా బయటకు వస్తుందో చూడండి. ఎన్నిసార్లు కడిగినా ఎన్నిసార్లు ఉడకబెట్టినా మళ్ళీ మళ్ళీ ఆ చాలియా పోకల్లోంచి వచ్చే ఈ ఒగరు లాంటి ఒక కలర్ అనేది బయటికి వస్తూనే ఉంటుంది. దయచేసి పొగాకు కావచ్చు, గుట్కా ఖైని ఎవరైతే తింటూ ఉంటారో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఫైనల్గా మీరు అందరూ అనుకోవచ్చు ఇది మేము చాలా సంవత్సరాల నుంచి తింటున్నాం, మాకేం కాలేదు, అయినా ఇప్పుడు ఎందుకు వస్తుందిలే అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ రోజులు కంటిన్యూగా తింటూ ఉంటే ఖచ్చితంగా దవడ క్యాన్సర్ అయితే వస్తుంది. అలాగే చిగుళ్ళకు సంబంధించిన రోగాలు కావచ్చు, దుర్వాసన కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి ఓరల్ హైజీన్ లేకపోవడం వల్ల, అలాగే మనం తీసుకునే ఫుడ్డు సరిగ్గా నమలలేకపోతారు. ఎందుకంటే దవడ అనేది కుషించుకుపోయినట్టు ఉంటుంది, పూర్తిగా ఓపెన్ అవ్వదు నోరు. దాని కారణం వల్ల నమలలేకపోవడము, అలాగే పళ్ళలో శక్తి తగ్గిపోవడము, ఇలాంటి కారణాలు అయితే ఫస్ట్ కనిపిస్తాయి. తర్వాత తర్వాత క్యాన్సర్గా మారిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ కేవలం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారని ఆశిస్తూనే ఈ వీడియోని మీకు ఈ చిన్న ఎక్స్పెరిమెంట్ ద్వారా చూపిస్తున్నాను. మెయిన్గా వచ్చేసి ఈ కాన్సెప్ట్ నేను ఎందుకు తీసుకున్నానంటే, మనము క్యాన్సర్ హాస్పిటల్స్ అనేటివి గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చూసుకుంటే స్టేట్కి ఒకటి ఉండేది. ఇప్పుడు స్టేట్లో ఇరవై ముప్పై క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి. అందులో ఫుల్గా క్యాన్సర్ పేషెంట్స్ అయితే నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే అధికంగా వస్తూ ఉన్నారు. దీనిలో అత్యధికంగా ఎక్కువ గుట్కా ఖైని అలాగే పాన్ మసాలా తిన్నవాళ్ళు, నోటికి సంబంధించిన క్యాన్సర్తో అది సెకండ్ లేదా థర్డ్ స్టేజ్లో చాలామంది హాస్పిటల్కి వస్తున్నారని.
కొన్ని సర్వేలు మనకు చెప్తున్నాయి కాబట్టి దయచేసి వీటిని ఆ, తినకపోవడం మంచిది. అందులో గుట్కా ఖైనీ అయితే చాలా భయంకరమైనటువంటి దుష్ప్రభావాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఫైనల్గా ఇది నేను చెప్పడం కాదు, కొన్ని సర్వేలు చెప్తున్నాయి కాబట్టి దయచేసి అందరూ ఇలాంటి అడిక్షన్స్కి దూరంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. సో my dear friends, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. మరొక మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్తే, జై హింద్, జై భారత్.